అందరికి నమస్తే. VOA సంబంధించి ప్రొక్యూర్మెంట్ మన వరి కొనుగోలు కేంద్రాలకు సంబంధించి వివోకి ఒక యాప్ ఇచ్చారు. యాపిల్లో మనం రోజువారీగా లావాదేవీలు అంటే ప్రొక్యూర్మెంట్ చేసిన ట్రాన్స్పోర్ట్ చేసిన దీనిలో ఎంటర్ చేయాలి. అంటే ఇంతకుముందు మనం ఫోన్లో చెప్పేది కాబట్టి ఇప్పుడు మనకు యాప్ ద్వారా చెప్పమంటున్నారు. ఇప్పుడు యాప్ ఏంటంటే సెర్ప్ టీజీ లైవ్లీహుడ్ యాప్. ఈ యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, లేకుంటే మనకు ఆల్రెడీ ఉంది, గూగుల్ ప్లే స్టోర్ రెడీగా ఉంది. SERP T G livelihood app, T G SERP T G SERP livelihood app. దీంట్లో మీ VOA ఐబీ Login చూడండి. ఇక్కడ నేను ఒక వివోఏది కొట్టాను. ఇది అందరికీ యూజర్ ఆల్రెడీ మీకు తెలుసు, అది ఎంటర్ చేస్తాము. ఇది అన్ని వివోఏలకు రాదు. ఏదైతే పీపీ సెంటర్ ఉండి ఏపీఎం లాగిన్లో అప్లోడ్ చేస్తామో తీర్మానాలన్నీ ఆ వాటికి మాత్రమే వస్తుంది. ఇట్లా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఎంటర్ చేస్తాము. ఇక్కడ ఆ VOA పేరు ఉంటుంది, ఇయర్ ఉంటుంది, సీజన్ ఉంటుంది, ప్రొక్యూర్మెంట్ సెంటర్ అంటే అదే ఆ ఊరు రెండు ఉంటే రెండు వస్తాయి, ఒకటే కాబట్టి ఒకటే వస్తుంది. ఒక రెండు ఉంటే రెండు వివోలు ఉంటే ఏ వివోకే మ్యాప్ చేయమంటే వస్తుంది. డేటు డేట్ అంటే ఈరోజు మనం ఈరోజు మనం కొన్నాం అనుకోండి, ఈరోజు డేట్ వేస్తాం పంతొమ్మిది నైన్టీన్త్. ఈరోజు సెంటర్ ఫంక్షనింగా కాదా అంటే ఎస్ are no, yes అయితే ఎస్ కొడతాము. ప్రొక్యూర్మెంట్ డన్ అంటే ప్రొక్యూర్మెంట్ చేసినామా, ఎస్ అయితే ఎస్. అంటే మన రైతుల దగ్గర కొంటే. ట్రాన్స్పోర్ట్ చేసినామా, ప్రొక్యూర్మెంట్ డన్ అంటే ఎస్ కొట్టినాం కదా. ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేసినామా, ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎస్, ట్రాన్స్పోర్ట్ లారీ పంపకపోతే నో కొడతాము, చేస్తే ఎస్ కొట్టేస్తాం. అంటే ఆ రోజు కొన్ని ఆ రోజు పంపించినాం అనుకోండి ఎస్ కొట్టేస్తాము. అంత grade A grade A grade ఎన్ని కొన్నాము, కామన్ గ్రేడ్ ఉంటుంది. ఏ గ్రేడ్లో టోటల్ ప్రొక్యూర్మెంట్ ఆటోమేటిక్గా టోటల్ ఆటోమేటిక్గా ఉంటుంది. అది అంటే ఆటోమేటిక్గా అది అది మనం ఎంటర్ చేసేది ఉండదు. ఏ మనం ఏం ఎంటర్ చేయాలంటే ఇది number of farmers collecting collection from అంటే టోటల్ ఫార్మర్ ఉంటే టోటల్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. బ్యాలెన్స్ క్వాలిటీ అవైలబుల్ అంటే మనం మనం కొట్టిందే కనపడుతుంది. ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మనం టోటల్ ప్రొక్యూర్మెంట్ కొట్టింది ఉంటుంది, అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసింది ఉంటుంది. ప్లస్ ట్రాన్స్పోర్ట్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ చేసిన తర్వాత మనం ఏదైతే మనము బ్యాలెన్స్ ఉన్నాయో అవి ఇక్కడ కనపడుతుంది. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. అక్కడ ఎంతమంది farm number of farmers collected అంటే ఇద్దరా ముగ్గురా నలుగురా ఐదు మంది ఎంతమంది అది అంతమంది. ప్రొక్యూర్మెంట్ క్వింటల్స్ అంటే ఎన్ని క్వింటల్స్ కొన్నామో అన్ని క్వింటల్స్ వేయాలి. బ్యాగ్లో వేసినాం కదా, ఇది క్వింటల్స్ లెక్క వేయాలి ఇక్కడ. కాబట్టి జాగ్రత్త ఆ క్వింటల్స్ వేయాలి. ట్రాన్స్పోర్టర్ ట్రాన్స్పోర్టెడ్ పైన వేసి కొడితే ఇక్కడ ఎన్ని ట్రాన్స్పోర్ట్ చేసినావు, ఒక వంద క్వింటలు కొంటే ఏడు వందల క్వింటల్ పంపితే ఏడు వందల క్వింటల్ వేయాలి. ఇది జాగ్రత్తగా వేయాలి. కామన్ గ్రేడ్ కూడా సేమ్, కామన్ గ్రేడ్ కూడా ఎన్ని కొన్నావు, ఎన్ని ఇక్కడ ఎంతమంది ఫార్మర్స్, ఎంతమంది ఎన్ని క్వింటల్స్, ఎన్ని ట్రాన్స్పోర్ట్ చేసినావు, ఇది ఎంటర్ చేస్తాం. ఈ పైన మూడు ఆటోమేటిక్గా టోటల్ మొత్తం కొన్నవన్నీ ఎన్ని ట్రాన్స్పోర్ట్ చేసినావు, ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎంత ఆటోమేటిక్గా కనపడుతుంది. అంటే రోజువారీ లెక్కలు అది తీస్తుంది. తర్వాత సన్నాలు గ్రేడ్ అంటుండు, సన్నాలు కూడా సన్నాలు కూడా అడుగుతుంది. ఏ గ్రేడ్ బి గ్రేడ్ సన్నాలు. మనం సన్నాలు కొంటే సన్నాలు కొంటాము, ఆ దొడ్డులో ఏ బి గ్రేడ్ సన్నాలు కాబట్టి సన్నాలు కొంటాం. చూసుకోండి, ఆ సన్నాల దొడ్డుగా చూసుకొని ఎంటర్ చేస్తాము. ఇక్కడ ఇక్కడ సబ్మిట్ కొడితే సబ్మిట్ కొడితే నెక్స్ట్ వెళ్ళిపోతుంది. ఒకసారి మీరు జాగ్రత్తగా మన వాళ్ళు ఈ VOA ఖచ్చితంగా ఈ లాగిన్లో ఎంటర్ చేయాలి. ఫస్ట్ దొడ్డు వస్తుంది గ్రేడ్ ఏ అనేది, తర్వాత సెకండ్ది సన్నాలు వస్తుంది లాస్ట్లో. ఇది ఒక చూసుకోండి, సన్నాల సన్నాల గ్రేడ్ అని ఇక్కడ.
సన్న రకం కొంటే సన్న రకం కొంటాం, లేకుంటే అది కొంటాం. ఓకే, thank you అండి. ప్రతి ఒక్క VOA రోజువారీగా రోజు సాయంత్రం ఎప్పుడు అయిపోతే అప్పుడు ఇది ఎంటర్ చేయాలి. Thank you.